ఏపీ ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రుల వారసుల పోటీ ఆసక్తి రేపుతుంది. ఏకంగా 5 పార్టీల నుంచి 8 మంది బరిలో ఉన్నారు. మునుపెన్నడూ లేని విధంగా జరుగుతున్న ఈ ఆసక్తికర పోరులో ఎవరెవరు గెలుస్తారనేది ఉత్కంఠ రేపుతుంది.
ఏపీలో మే 13న లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. జూన్ 4న ఫలితాలు వెల్లడవుతాయి. రెండోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ, ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని టీడీపీ, జనసేన, బీజేపీతో కూటమి కట్టింది. హోరాహోరీగా సాగుతున్న ఈ ఎన్నికల బరిలో మాజీ సీఎంల వారసులుండడం ఆసక్తి రేపుతోంది. 5 పార్టీల నుంచి ఏకంగా 8 మంది పోటీలో ఉన్నారు. మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు, ప్రస్తుత ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలో దిగారు. 2009లో కడప ఎంపీగా పోటీ చేసిన జగన్ వైఎస్ మరణానంతరం పులివెందుల నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ను వీడి వైఎస్ఆర్సీపీని స్థాపించిన నాటి నుంచి జగన్ పులివెందులలో భారీ మెజార్టీతో విజయం సాధిస్తూ వస్తున్నారు. టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబు తనయుడు నారా లోకేష్ మంగళగిరి నుంచి మరోసారి పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఓడిపోయారు. ఇప్పుడు లోకేష్ వైసీపీ అభ్యర్థి లావణ్యతో పోటీ పడుతున్నారు. మంగళగిరి సెగ్మెంట్ని టీడీపీ ఈసారి ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. టీడీపీ వ్యవస్థాపకులు మాజీ సీఎం ఎన్టీఆర్ తనయుడు నందమూరి బాలకృష్ణ హిందూపురం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయనపై వైసీపీ నుంచి దీపిక, కాంగ్రెస్ నుంచి ఇనయతుల్లా పోటీలో ఉన్నారు. 2014, 2019 ఎన్నికల్లో హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన బాలకృష్ణ ఈ ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ సాధిస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఎన్టీఆర్ మూడో కుమార్తె దగ్గుబాటి పురంధేశ్వరి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరఫున రాజమండ్రి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగారు. వైసీపీ నుంచి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ రేసులో ఉన్నారు. మాజీ సీఎం నాదెండ్ల భాస్కర్రావు కుమారుడు నాదెండ్ల మనోహర్ జనసేన తరఫున తెనాలి నుంచి పోటీ చేస్తున్నారు. గతంలో స్పీకర్గా పనిచేసిన అనుభవం ఉన్న మనోహర్ ఈ ఎన్నికల్లో తెనాలి నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తనయుడు రామ్ కుమార్ రెడ్డి వైసీపీ తరఫున వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి తనయుడు సూర్యప్రకాష్ రెడ్డి టీడీపీ తరఫున డోన్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని ఆయన ఢీకొంటున్నారు. కడప పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుత YCP MP YS Avinash Reddy, TDP, BJP, Janasena కూటమి అభ్యర్థి భూపేష్ రెడ్డిలతో ఆమె తలపడుతున్నారు. ఇలా మాజీ ముఖ్యమంత్రుల వారసులు పోటీలో ఉండడం ఆసక్తికరంగా మారింది. మునుపెన్నడూ లేని విధంగా జరుగుతున్న ఈ రసవత్తర పోరులో ఎవరెవరు గెలుస్తారో చూడాలి.